జరిగింది నోటిఫికేషన్ సెలెక్ట్ అయినది ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ అలాగే వేరేస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి నైన్ థౌజండ్ నైంటీ త్రీ దాంట్లో రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఫోర్ థౌసండ్ వన్ సెవెంటీ నైన్ కాంట్రాక్ట్ ఏమో టూ థౌజండ్ ఫార్టీ సిక్స్ అవుట్ సోర్సింగ్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ వేరియస్ డిపార్ట్మెంట్స్ నుంచి అంటే అరబూ 368000 ఎంప్లాయ్‌మెంట్ రావడం జరిగింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది డాకా అధ్యక్షా క్యాబ మెలా నుంచి 82000 12 జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది మూడో ప్రశ్నకి డిస్ట్రిక్ట్ వైస్ పర్టిక్యులర్స్ వచ్చి మెగా డిఎస్సి నుంచి 15000 మందికి జాబ్స్ ఇడం జరిగింది దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ చిత్తూరు వచ్చి ఫోర్టీన్ నాట్ ఎయిట్ ఈస్ట్ గోదావరి థర్టీన్ ఫార్టీ నైన్ గుంటూరు లెవెన్ ఫార్టీ కడప సిక్స్ ఎయిటీ కృష్ణా టువెల్ నాట్ త్రీ కర్నూలు టూ థౌజండ్ ఫైవ్ నైంటీ నెల్లూరు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ప్రకాశం సిక్స్ సిక్స్టీ వన్ శ్రీకాకుళం ఫైవ్ థర్టీ ఫైవ్ విశాఖపట్నం లెవెన్ థర్టీ ఫోర్ విజయనగరం ఫైవ్ సెవెంటీ ఎయిట్ వెస్ట్ గోదావరి థౌజండ్ సిక్స్టీ త్రీ ఇవి కాక జోన్ వైజ్ జోన్ వన్లో త్రీ నైంటీ జోన్ టూలో త్రీ థర్టీ జోన్ త్రీలో ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ జోన్ ఫోర్లో సిక్స్ సిక్స్టీ సెవెన్ టోటల్ ఇంకా స్టేట్ టూ ఫార్టీ త్రీ టోటల్ కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ ప్రొవైడ్ చేశాం బిఎస్సీ నుంచి అలాగే ఈ త్రీ లాక్స్ థర్టీ ఎయిట్ థౌసండ్ అల్లూరు ఆర్డర్లో పెట్టాలి గారు గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకున్నామో తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు చాలా క్లియర్ గా యూ కెనాట్ రిపీట్ ఇన్ సేమ్ సెషన్ యూ కెనా వాయిదా తీర్మానం ఒక్కసారి మీరు తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో అంశం పైన ఓకే రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు ఎట్లా వదిలేస్తారు ఎట్లా మీరు గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకు ముందు కూర్చోండి ఇంతకు ముందు ఆయన కూడా స్పీకర్ చేశారు రూల్ కూడా చెప్పారు టూ సిక్స్టీ దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి బీఎస్సీలో ఉన్న నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట బిజినెస్ తేకుంటా కూర్చోమ్మా నీకు ఇస్తారు తర్వాత తేకుండా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారీ అధ్యక్ష దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక చూసా అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డాలి డిమాండ్ ఉందో డిఎస్సీలో ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డాలకు డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజల ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది ఒకరికొక రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలకి ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ అంతే ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య కాబట్టి జరగాలి డిబేట్ నేను జరగాలి నీకు తీసుకుని నేను ప్రధాన వ్యతిరేకంగా రద్దు అవ్వాలి అప్పుడే అప్పుడే నువ్వు ముందుకెళ్తావు అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు చైర్మన్ గారు అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము

ఎల్ఓపి గారు ఫోర్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమండి కూర్చోమని తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదని అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతోంది సభ మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి